Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం అందరికీ. ఇవాళ మనతో పాటు మన స్టూడియో డాక్టర్ ఆర్బి సుధా గారు ఉన్నారు, life coach and celebrity astrologer. మరి లాస్ట్ టైం మనం సెప్టెంబర్ ఫలితాలు చెప్పుకున్నాము. మరి చూస్తుండగానే మనకి అక్టోబర్ కూడా రాబోతుంది. మరి ఈ అక్టోబర్లో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, ఎంత పాజిటివిటీ ఉంది, ఎంత నెగిటివిటీ ఉంది, ఒకవేళ పాజిటివిటీ ఉంటే ఇంకా సుపీరియర్ గా చేసుకోవడానికి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఒకవేళ నెగిటివిటీ ఉంటే నెగిటివిటీని కొంచెం తగ్గించుకొని పాజిటివ్ గా ఎలా ఎలా మార్చుకోవాలో ఒకసారి మేడం అడిగి తెలుసుకుందాం. ఇంకెందుకు లేట్, పదండి వెళ్ళిపోదాం. నమస్కారం మేడం.
నమస్కారం అమ్మా.
మరి ఈ అక్టోబర్ నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో ఒకసారి వివరించండి.
తప్పక. ఫస్ట్ అక్టోబర్ మాస ఫలితాలు చెప్పుకోవాలంటే ఫస్ట్ గోచారం అనేది మాట్లాడుకోవాలి. సో ఎక్కడెక్కడ ఏమేం గ్రహాలు ఉన్నాయని ఫస్ట్ మాట్లాడుకుందాము. ఆ, మనకి రాహు ఏమో మీనంలో ఉన్నారు, కేతు ఏమో మనకి కన్యలో ఉన్నారు, అలాగే శని ఏమో కుంభంలో ఉన్నారు, కానీ రిట్రోగ్రేడ్ లో ఉన్నారు అనమాట.
ఓకే
అలాగే మనకి గురువు ఏమో వృషభంలో ఉన్నారు, ఆయన కూడా రిట్రోగ్రేడ్ ఈ నెల తొమ్మిదో తారీఖు అవుతోంది.
ఓకే
అలాగే ప్రస్తుతం ఆ, మార్స్ అంటే కుజుడేమో మనకి మిథునంలో ఉన్నారు, ఆయనేమో ట్వంటీయత్ అక్టోబర్ కేమో మనకి కిందకి దిగుతున్నారు, అంటే నీచ స్థితికి వస్తున్నారు.
ఓకే
మనం ఆల్రెడీ కుజ స్తంభన గురించి మాట్లాడున్నాం అనమాట.
అవును అవును
సో ఇంకోటి ఏంటంటే మనకి sun most important planet and also ఏంటంటే మోస్ట్ షైనింగ్ ప్లానెట్ అంటూ ఉంటాం కదా, మనకి పవర్ ఇచ్చే ప్లానెట్ అని చెప్తాము.
అవును అవును అవును
ఆయన కూడా ఏంటంటే ప్రస్తుతం మనకి కన్యలో ఉన్నారు.
ఓకే
ఆయనేమో తులాకి సెవెంటీన్త్ అక్టోబర్ కి వెళ్తున్నారు అనమాట. అలాగే బుధుడు ఎక్సాల్టేషన్ లో ఉన్నారు, ఎక్కడ కన్యలో ఉన్నారు అనమాట.
ఓకే
కేతుతో పాటు ఉన్నారు, కేతు సన్ బుధ మనకి కన్యలో ఉన్నారు starting of this month.
okay
బుధుడు కూడా ఏంటంటే టెన్త్ అక్టోబర్ కి మనకి తులాకి వస్తున్నారు.
ఓకే
అలాగే తులలో ఏంటంటే మనకి శుక్రాచార్య ఉన్నారు, శుక్రుడు ఉన్నారు అనమాట.
ఓకే
ఆయన ఏంటంటే పదమూడు అక్టోబర్ వృశ్చికానికి వెళ్తున్నారు అనమాట. ఇవి గ్రహస్థితులు. సో ఇప్పుడు మన ద్వాదశ రాశులకి ఎలా ఉన్నాయో మనం మాట్లాడుకుందాం.
మ్యామ్, ఇప్పుడు ఈ అక్టోబర్ నెలలో వృషభ రాశి వారికి ఎలా ఉంటుందో వివరించండి.
తప్పక వృషభ రాశి వాళ్ళకి కూడా బ్రహ్మాండంగా ఉంటుంది, ఎందుకంటే జూపిటర్ కూడానే ఉన్నారు, లెవెన్త్ లార్డ్ కూడా ఉంటే వాళ్ళు ఏం చేసినా వాళ్ళకి లాభం అనేది చేకూరుతుంది.
ఓకే
కానీ మనం ఇక్కడ చూడవలసింది ఏంటంటే ట్వెల్త్ లార్డ్ మార్స్ ఏమో మనకి రెండో ఇంట్లో పడ్డాడు. ఆయన కూడా ఏంటంటే towards end of this month వెళ్ళిపోతున్నాం, మనం ఇందాక కూడా అది మాట్లాడుకున్నాము.
అవును అవును అవును
సో ఆయన కూడా ఏంటంటే కొంచెం స్తంభిస్తున్నాడు కనుక ఈ నెల తప్పక వీళ్ళకి చాలా బాగుంది. ఆ, ఏ విషయాల్లో బాగుంది అనేది మాట్లాడుకుందాము. కెరియర్ పరంగా చాలా బాగుంది, ప్రమోషన్స్ వచ్చే ఛాన్సెస్ కూడా వీళ్ళకి చాలా ఎక్కువ ఉన్నాయి. అలాగే ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటే సడన్ గా వీళ్ళకి డబ్బు వచ్చే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఓకే
ఎందుకంటే మనకి లెవెన్త్ లో కూడా ఆ, రాహు పడి ఉన్నాడు. రాహు అందులో ఉన్నప్పుడు సడన్ గెయిన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎస్పెషల్లీ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఫైనాన్షియల్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా చాలా బాగుంటుందని చెప్పుకోవాలి.
ఓకే. ఓకే.
కెరియర్ పరంగా కూడా నేను చెప్పినట్టు చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే శని యాక్చువల్గా రిట్రోగ్రేడ్ మోషన్లో ఉన్నాడు కనుక ఆయన కూడా ఏంటంటే కెరియర్లో బాధ్యతలు ఎక్కువ ఇస్తారు. అలాగే ముందుకెళ్లే సూచనలు కనిపిస్తున్నాయి అన్నమాట.
ఓకే.
ఈ నెలంతా వీళ్ళు కొంచెం ఎంజాయ్ చేస్తారు, బాగుంటుంది. ఎస్పెషలీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ తోటి వీళ్ళకి కలయిక ఉంటుంది. అలాగే శుభకార్యాల్లో పాల్గొనే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట వీళ్ళకి. అండ్ ఆల్సో మనం చూసామంటే ఇన్వెస్ట్మెంట్ రంగం ఇందాక చెప్పినట్టు ఇన్వెస్ట్మెంట్ రంగంలో ఉన్న వాళ్ళు కాకుండా జనరల్గా కూడా ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ మీద వీళ్ళు ఎక్కువ మక్కువ చూపిస్తారు. అంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్, ఖరీదైన వస్తువు కొనుక్కునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి.
అవును.
అది లాంగ్ టర్మ్ వాళ్ళకి యూస్ఫుల్ అవుతుందన్నమాట. అలాగే మనం చూసాము అంటే ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్కి కూడా చాలా బాగుందని చెప్పాలి. ఎస్పెషలీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి కూడా సక్సెస్ సాధిస్తారు అని చెప్పుకోవాలన్నమాట. వీళ్ళు మాత్రం తప్పక పార్ట్నర్షిప్ బిజినెస్ కానీ లేకపోతే ఇంట్లోంచి ఏదైనా బిజినెస్ చేయాలి అనే సూచన అంటే థాట్ వచ్చి ఆ దిశగా నడవడం అనేది జరుగుతుంది. అలాగే మనం చూసామంటే వీళ్ళకి పై చదువుల మీద ఎక్కువ మక్కువ కలుగుతుంది. అంటే వాళ్ళ హాబీస్ అనుకుందాం, లేకపోతే ఏదైనా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న ఒక టాపిక్ అనుకుందాం, అవన్నీ చదువుకుంటారు, తప్పక ఆ దిశగా నడుస్తారు.
ఓకే.
అదేంటంటే వాళ్ళు దాని మీద చాలా ఇంట్రెస్ట్ చూపించి ముందుకు సాగడం అనేది కనిపిస్తోంది అనమాట. అండ్ ఆల్సో మనం చూసామంటే second half of this month దాంపత్య జీవితంలో వీళ్ళకి అనుకూల పరిస్థితి అనేది చాలా బాగుంది సెకండ్ హాఫ్లో.
ఓకే.
ఎందుకంటే వీనస్ అంటే సిక్స్త్ లార్డ్ సెవెంత్లో పడినప్పటికీను మనకి సన్ అంటే ఫోర్త్ లార్డ్ కూడా మనకి ఫిఫ్త్లోకి వస్తున్నాడు కనుక బాగుంటుంది అని చెప్పాలన్నమాట. అంటే కొంత అనుకూల పరిస్థితి, అన్యోన్యత పెరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. మార్స్ ఏంటంటే సెకండ్ హౌస్లో ఉన్నాడు కనుక so first half of this month కొన్ని విభేదాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అండ్ ప్రాపర్టీ ఇష్యూస్ దగ్గర కొంచెం వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి అనేది వీళ్ళకి సూచన అనమాట. అండ్ వీళ్ళ హెల్త్ విషయానికి వస్తే కనుక హెల్త్ తప్పక ఇంప్రూవ్ అవుతుంది, బాగుంటుంది. అండ్ ఆల్సో పై చదువులకి బయటికి వెళ్ళాలి అనుకునే స్టూడెంట్స్ తప్పక బయటికి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ రాశిలో ఉన్న వాళ్ళ పిల్లలకి వీళ్ళు ఖర్చు పెట్టే ఎక్కువ ఖర్చు పెట్టే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో తప్పక ఏంటంటే ఇవన్నీ శుభ ఖర్చులే, అంటే ఏంటంటే దూబ్రా ఖర్చులు అయితే కాదు. అలాగే దాచుకోవడం, సేవింగ్స్ కూడా వీళ్ళకి ఎక్కువ అవుతుంది, స్టేటస్ కూడా వీళ్ళకి పెరుగుతుందనే చెప్పుకోవాలి. అండ్ ఆల్సో ఏంటంటే first half of this month గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి, గవర్నమెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. అంటే ఏంటి, వాళ్ళకి ప్రమోషన్ రావడం కానీ లేకపోతే కొత్త పథకాలు అమలు చేయడం కానీ ఇవన్నీ పాలిటీషియన్స్ ఎస్పెషల్లీ వాళ్ళన్నిటికీ చాలా బాగుంది first half of this month అని చెప్పుకోవాలి.
మ్యామ్, మన ప్రమోషన్స్ గురించి మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు నార్మల్ గా రోడ్స్ మీద చిన్న చిన్న బిజినెసెస్ పెట్టుకుంటున్నారు పాపం, అలాంటి వాళ్ళకి ఎలా ఉందో వివరించండి.
ఆ, తప్పక వీళ్ళకి ఏంటంటే చిన్న బిజినెస్ అంటే కమిషన్ బిజినెస్ అనుకుందాము.
అవును.
కమిషన్ బిజినెస్ లో కూడా వీళ్ళకి బాగుంటుంది. అంటే ఏంటి, జూపిటర్ లెవెన్త్ లార్డ్ కూడానే ఉన్నారు కదా మరి, సో ఏది చేసినా వీళ్ళకి సక్సెస్ అనే చెప్పుకోవాలి.
అవును.
సో పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు ఏంటంటే సో ఈ రాశికి అధిపతి అయిన శుక్రుడేమో మనకేమో చూస్తున్నారు అనమాట second half of this month.
ఓకే. Okay.
So వీళ్ళకి తప్పక దాంపత్య జీవితంలో అనుకూల పరిస్థితి ఉంటుంది. అలాగే ఏది చేసినా కూడా సక్సెస్ అనేది సాధిస్తారు.
ఓకే.
అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ నువ్వు అడిగి అడిగినట్టు ఇప్పుడు స్టూడెంట్స్ కానీ తప్పక బాగుంటుంది. అలాగే వీళ్ళకి లవ్ రిలేషన్షిప్ కావాలి అనుకున్న వాళ్ళు, కొత్తగా పెళ్లి కావాలి అనుకున్న వాళ్ళందరికీ మంచి తరుణం second half of this month. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయన్నమాట. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము లోక పరిస్థితి కూడా అంత బాగాలేదు, చాలా మందికి ఉద్యోగాలన్నీ, సో ఆపర్చునిటీస్ అనేది వస్తాయి. తప్పక మనం మిగతావన్నీ ఏంటంటే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది.
అవును
సో తప్పక ఈ రెమెడియల్ మెషర్స్ అన్ని చేయడం వెరీ ఇంపార్టెంట్. అంటే మనం చెప్పింది ఏంటంటే లక్ష్మీ పూజ చేయడం ఎవ్రీ ఫ్రైడే చాలా మంచిది. అంటే లక్ష్మీ గణపతికి చేయడం ఇంకా మంచిది. అలాగే ఏంటంటే ఒక గోవుకి తప్పక ఆహారం పెట్టడం, ఎస్పెషల్లీ బెల్లంతో పెట్టడం చాలా మంచిదన్నమాట. ఇవన్నీ చేసి చూడండి, మీకు ఇంకా బాగుంటుంది.
మేడం, మరి ఈ రాశి వారికి పరిహారాలు అంటే ఒకసారి వివరించండి.
తప్పక మనం ఏంటంటే జనరల్ గా పరిహారాలు చేయాలి అంటే అన్ని రాసుల వారికి మనకి నవరాత్రులు కూడా వస్తున్నాయి ఇప్పుడు.
అవును అవును అవును
సో మనం జనరల్ గా ఏంటంటే శక్తికి పూజ చేయడం అనేది చాలా మంచిది. అలాగే ఏంటంటే ధర్మక్షేత్రాలు సందర్శించడం ఈ టైంలో చాలా చాలా మంచిదన్నమాట. అండ్ శక్తి పూజలు అంటే ఏంటంటే దుర్గాదేవికి ఎస్పెషల్లీ పూజ, దసరా వస్తుంది అండ్ ఆల్సో నవరాత్రులు కంటిన్యూ పది రోజులు మనకి.
ఓకే. దసరా వస్తుంది, తొమ్మిది రోజులు. ఓ పది. ఓకే.
సో నవరాత్రులకి ఏంటంటే ఈ టైంలో తప్పక ధర్మక్షేత్రాలు కానీ పుణ్యక్షేత్రాలు కానీ దర్శించుకోవడం చాలా చాలా మంచిదన్నమాట. అలాగే ఏంటంటే గుళ్ళకి వెళ్ళడం కానీ టెంపుల్స్ కి ఎస్పెషల్లీ వెళ్ళి పూజలు చేయించుకోవడం వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. అంటే ఏంటి, మనకి దుర్గాదేవికి ఎప్పటికైనా సరే, ఎందుకంటే ఎప్పుడు మనం ద్వాదశ రాశులకి మిశ్రమ ఫలితాలు చెప్పుకుంటాం, కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి బాగుండదు కనుక ఆ ఎప్పటికైనా ఉగ్ర రూపానికి మనం పూజ చేసుకుంటే తప్పక, అంటే దుర్గాదేవి అంటే కొంచెం ఉగ్ర రూపం, ఉగ్ర రూపానికి పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది.
అవును అవును.
Especially on Tuesdays and Fridays అన్ని రోజులు చేయొచ్చు, నిత్యం పూజ చేయొచ్చు, ఎవరు వద్దంటలేదు.
okay.
తప్పక చేయడం అనేది చాలా చాలా మంచిదన్నమాట. ఎందుకంటే మనం ఆ కుజ స్తంభన గురించి కూడా మాట్లాడుకున్నాం. కుజుడు అనేది ఏంటంటే చాలా ఇబ్బంది పెడతాడు అనమాట రెండు విషయాల్లో.
అవును.
ఒకటేమో ఏంటంటే కరేజ్ లేకుండా, అంటే అన్ని స్తంభించిపోతాయి, అంటే తొందరగా పని చేయలేకపోతాము, అదొకటి. ఇంకోటి ఏంటంటే మనకి దాంపత్య జీవితం, ఇంటర్ పర్సనల్ రిలేషన్షిప్ లో కూడా ఇది జరుగుతోంది. సో ఆల్మోస్ట్ ఎనిమిది నెలల వరకు మనకు కుజ స్తంభన ఉంది. ఎవరికైనా కావాలంటే వెనక్కి వెళ్ళి మనకి కుజ స్తంభన గురించి వీడియోస్ చూసుకోవచ్చు.
వీడియోస్ చూసుకోవచ్చు.
ఈ దానికి ఎస్పెషల్లీ మనం దుర్గాదేవికి ఎర్ర పువ్వులతో పూజ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. అలాగే ఏంటంటే శక్తి పీఠాల్ని దర్శించుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. అలాగే ఎవరు స్థితిగతుల్ని బట్టి చేసుకోవాలి అంటే తప్పక దేవి నవరాత్రుల్లో దేవి హోమాలు చేయడం చాలా మంచిదన్నమాట. అలాగే నవగ్రహ హోమాలు చేయడం కూడా చాలా మంచిది.